హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సూర్యుడు ప్రపంచానికి చేసే మేలు మనందరికీ తెలుసు. అందుకే హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యుడు ప్రత్యక్ష భగవంతుడు అయ్యాడు. అలాంటి భగవంతుడి కుమారుడు అయిన శని భగవానుడు ఎందుకు కాలిపోయాడు? శని భగవానును చూసి ఎందుకు మనం అంతగా భయపడతాం? ఒక్కసారి వెనక్కి వెళితే శనీశ్వరుడిని గడగడలాడించి నల్లగా కాల్చివేసిన వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆ వ్యక్తి ద్వారానే మన పిల్లలకు శని భగవానుడి నుండి కొన్ని సంవత్సరాల వరకు ఎలాంటి హాని జరగకుండా జరిగింది. అయితే ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి తెలుసుకునే ముందు మనకి రావి చెట్టు చేసే మేలు మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. పూర్వం దేవతలకి దానవులకి మధ్య యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఆ సమయంలో దేవతలు తమ ఆయుధాలను ఒక మహర్షి దగ్గర దాచుకుంటారు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ ఆయుధాలు ఆ మహర్షిలో ఇమిడిపోతాయి. ఆ తరువాత కొంతకాలానికి దేవతలకు ఆ ఆయుధాల అవసరం వస్తుంది. అప్పుడు లోక కళ్యాణం కోసం ఆ మహర్షి ప్రాణత్యాగం చేస్తూ నా ఎముకలను ఆయుధాలుగా వాడుకోవాలని సూచిస్తాడు. అలా సూచించి అగ్నికి ఆహుతి అవుతాడు. తరువాత దేవతలు ఆ మహర్షి ఎముకలతో ఎన్నో ఆయుధాలను తయారు చేసుకుని తిరుగులేని విజయాన్ని పొందుతారు. వాటిలో ఒక్కటే ఇంద్రుడు ఉపయోగించే వజ్రాయుధం. ఆ మహర్షి పేరే దధీచి మహర్షి. ఈయన అధర్వణ మహర్షికి చితికి కలిగిన సంతానం. అంతా బాగానే ఉంది. మరి మహర్షి చనిపోయాడు కదా, మరి మహర్షి భార్య ఎవరు, ఆమె ఏమైంది అంటే ఆ మహాప్రతివత పేరు సువర్చల. భర్త మరణం, భర్త ప్రాణత్యాగం తెలుసుకుని అదే చితిలో ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించుకుంటుంది. కానీ ఆమె కడుపులో ఉన్న బిడ్డ కోసం ఆలోచించమని దేవతలు కోరగా తన గర్భంలో ఉన్న శిశువుని బయటకు తీసి ఒక రావి చెట్టు తొర్రలో ఉంచుతుంది. పిల్లవాడి యోగక్షేమాలు చూడాలని రావి చెట్టుకు చెప్పి అగ్నిలోకి వెళ్ళిపోతుంది ఆ మహాపతివ్రత. ఆ పిల్లవాడు రావి చెట్టు తొర్రలో పడ్డ రావికాయలు, రావి ఆకులు తిని తన ఆకలిని తీర్చుకుంటూ ఉంటాడు. ఒకసారి రావి చెట్టు పిల్లవాడి కోసం చందమామను ప్రార్థించి అమృతాన్ని పిల్లవానికి అందిస్తుంది. ఇలా ఉంటే ఒకసారి అటుగా వెళుతున్న నారద మహర్షికి పిల్లవాని ఏడుపు వినపడి రావి చెట్టు వద్దకు వచ్చి త్వరలో ఉన్న బాలుడిని ఎవరు నువ్వు అని అడుగుతాడు. అదే నాకు అర్థం కావటం లేదు, నేనెవరని అని ఎదురు ప్రశ్న వేయటంతో మహర్షి తన దివ్య జ్ఞానంతో అంతా తెలుసుకుని ఆశ్చర్యానికి గురవుతాడు. నీ తండ్రి వజ్రాయుధాన్ని దేవతలకు ఇచ్చి మరణించిన ప్రాణదాత దధీచి మహర్షి. నీ తల్లి పేరు సువర్చల. ఇద్దరు అకాల మరణం చెందారు అని చెబుతాడు. ఎందుకు అకాల మరణం చెందాల్సి వచ్చింది అని బాలుడు అడుగగా, శని ప్రభావం వలన ఇప్పుడు నీకు కూడా ఆ శని ప్రభావమే నడుస్తుంది అని చెబుతాడు నారద మహర్షి.
ఆ బాలుడికి పిప్పిలాదుడు అని పేరు పెట్టి మంత్రోపదేశం చేసి వెళ్ళిపోతాడు నారదముని. ఆ రోజు నుండి ఆ బాలుడు దేవతల మీద శని మీద కోపంతో ఘోరమైన తపస్సు చేసి పిప్పిలాద మహర్షిగా మారిపోతాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకో అని అడుగగానే, నా కళ్ళతో తీక్షణంగా ఎవరిని చూసినా కాలిపోవాలి, ఆ వరం ఇవ్వండి అని అలాంటి వరాన్ని పొందుతాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. ఇంకేముంది, తన తల్లిదండ్రుల మరణానికి తన స్థితికి కారణమైన శనిదేవుని మీద తన చూపును ప్రసరించి కాల్చివేయటం ప్రారంభిస్తాడు. సూర్య భగవానుడు కూడా ఏమీ చేయలేక బ్రహ్మ దగ్గరికి వెళ్ళి కాపాడమని ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు పిప్పిలాద మహర్షి దగ్గరకు వచ్చి శనిని వదిలేయమని అడుగుతాడు. వదలనని చెప్పటంతో శనిని వదిలేస్తే రెండు వరాలు ఇస్తాను అని చెబుతాడు. ఆలోచించిన మహర్షి సరే అని ఆ శనిని వదిలేస్తాడు. శని భగవానుడి శరీరం సగం కాలిపోవటం వల్ల నల్లగా మారిపోతాడు. మరియు మెల్లగా నడవటానికి కారణం కూడా ఇదే అంటారు. ఇక ఆ రెండు వరాలు ఏంటి అంటే, చిన్నపిల్లలకు కొంత వయసు వచ్చే వరకు శని ప్రభావం అస్సలు ఉండకూడదు. రెండు, నన్ను పెంచి పెద్ద చేసిన రావి చెట్టు చుట్టూ ఎవరైతే సూర్యోదయం లోపే నీరు పోసి ప్రదక్షిణ చేస్తారో వారిపైన శని ప్రభావం కూడా అస్సలు ఉండకూడదు అని వరాలు అడిగి మనకు మన పిల్లలకి శని దోషాల నుండి విముక్తిని ప్రసాదించాడు పిప్పిలాద మహర్షి. ఇదండి అసలు కథ. శని భగవానుడు చిన్నపిల్లలపై ప్రభావం ఎందుకు చూపడో, రావి చెట్టు చుట్టూ తిరిగితే శని దోషాలు ఎందుకు పోతాయి అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ కథ గనక అర్థమైతే ఆచరించండి, అర్థం కాకపోతే ఆలోచించండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.